ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ వృషభ రాశి వారికి ఈ మాసంలో స్థానచలనములు అనేటువంటివి కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు, మానసిక వ్యధయు, ప్రయాణ ప్రమాదములు, వ్యర్థముగా సంచరించుట, కుటుంబమున కలహములు, సంఘమున గౌరవము కాపాడుకొనవలయును. అపజయములు, బంధుమిత్రులతో వైరము జాగ్రత్తగా మెలగడం అవసరము. అలాగే ఈ రాశివారు, వృషభ రాశి వారు అప్పుల నుండి విముక్తి, ఆర్థికంగా స్థిరత్వము, వీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ ఇమేజ్ కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భూమి కొనుగోలు చేయటము లేదా స్థిరాస్తి కొనటము లేదా ఒక ఇల్లు కొనుక్కోవటము ఇలాంటివి వృషభ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. వీరు గణపతిని ఎక్కువగా ఆరాధించటము చాలా చాలా మంచిది. గణపతి దేవాలయ దర్శనం చేసుకోవటము, ఓం గం గణపతయే నమః అని ప్రతిరోజు కూడా ఒక 108 సార్లు ఈ మంత్రాన్ని జపించటం వలన మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఏ పనుల్లో అయినా సరే ఏదైనా ఒక ఆటంకము అనేది ఉంటే ఆటంకాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ మాసము అనుకూలమైన మాసము.